నెక్స్ట్ ప్రోమోలో యామిని హస్బెండ్ ఏం జరిగింది యామిని అని అడగటంతో, నీ ఫ్రెండు అతిథిని ఇంట్లోంచి గెంటేశాడు, అది తట్టుకోలేక సూసైడ్ చేసుకోవాలి అనుకుంది అని యామిని చెప్తూ ఉండగా అంతలో అక్కడికి శ్రావ్య వస్తుంది. శ్రావ్యం చూసి, రావే, ఇదంతా నీ వల్లే జరిగింది అని అరుస్తూ ఉండగా, మధ్యలో తనేం చేసింది యామిని అని తన హస్బెండ్ అడుగుతూ ఉండగా, మాకు ఇచ్చిన మాటని తప్పారు, ఇప్పుడు నేను ఇంట్లో నుంచి గంటేస్తే కానీ వాళ్ళకి బుద్ధి రాదు అని యామిని శ్రావ్య మెడ పట్టుకుని బయటికి గంటేస్తూ ఉంటుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నన్ను గెంటేయొద్దు అని శ్రావ్య బ్రతిమాలుతూ ఉంటుంది. నందు, యామిని హస్బెండ్ కూడా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయినా కూడా యామిని ఎవరి మాట వినకుండా శ్రావ్యం లాక్కొని వెళ్లి బయటికి గంటేసి తలుపులు వేసేస్తూ ఉంటుంది. ఇక దాంతో శ్రావ్య షాక్ అవుతూ ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అహల్య, గౌతమ్ గారు, అతిథి వెళ్లి చాలాసేపు అయింది, ఇంతవరకు అతిథి నుంచి కానీ యామిని గారి నుంచి కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు అని అహల్య చెప్తూ ఉండగా, వాళ్ళు సైలెంట్ గా ఉంటే మనకేంటి నష్టం అని గౌతమ్ అంటాడు. నష్టం మనకు కాదండి, శ్రావికి. యామిని గారు శ్రావిని ఏమైనా చేస్తే అని అహల్య అనటంతో గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు శ్రావ్య బ్రతిమాలుతున్నా కూడా వినకుండా యామిని డోర్స్ వేసేస్తుంది. దాంతో శ్రావ్య తలుపులు తీయమని అక్కడే నిలబడి ఏడుస్తూ ఉంటుంది.